బండ్లను చేర్చుకుంటే ఆత్మహత్య, కాంగ్రెస్లోకి కృష్ణమోహన్ రెడ్డి వద్దే వద్దు, గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరికపై రగడ, కార్యకర్తలు ధర్నాలు, ఆత్మహత్య యత్నాలు, సెల్ టవర్ ఎక్కి ఒకరు, పెట్రోల్ పోసుకొని మరో ముగ్గురు, ఎప్పుడు చేరేది 2 రోజుల్లో ప్రకటిస్తా బండ్ల. సో దీని మీద కొంత సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్నటికి మొన్న జగిత్యాల్లో జరిగినటువంటి ఎపిసోడ్ ఇంకా మర్చిపోలే, కానీ ఆ జగిత్యాల ఎపిసోడ్లో కూడా ఇంకా కొంత కీలకమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న బోనాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా జీవన్ రెడ్డి ఫ్లెక్సీలు చించేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆయన ఇప్పటికి కూడా ఆయనకు ఇంకా అవమానాలు జరుగుతున్నాయని ఒక బాధ, ఆందోళనలో జీవన్ రెడ్డి ఉన్నాడు. దాని మీద పార్టీ అయినా కొంత సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అధిష్టానం జీవన్ రెడ్డిని పిలిచి బుజ్జగించినా కూడా ఇంకా కూడా ఇట్లాంటి ఎపిసోడ్స్ జరుగుతున్నాయి అనేది ఒక ఆందోళన ఉంది. మరొక వైపు ఏవైతే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయన కాంగ్రెస్లోకి వస్తున్నటువంటి సందర్భంగా అక్కడ లోకల్ క్యాడర్ అంతా వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు గత కొంతకాలంగా కొన్ని ఏళ్లుగా అక్కడ ఉన్నటువంటి జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతి రెడ్డికి, మరోవైపు బండ్ల కృష్ణమోహన్ కూడా పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ క్యాడర్, అంటే ఈమె కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచే కాంగ్రెస్లోకి వచ్చింది ఎన్నికల ముందు, ఇవాళ ఈయన గెలిచాడు ఆమె పైన. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన తీసుకోవడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుందంటూ కూడా కార్యకర్తలు, క్యాడర్ అంతా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి Congress పార్టీ ఆచితూచి చేరికల పట్ల ఆలోచన చేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ తీసుకుంటే ఖచ్చితంగా లోకల్ క్యాడర్లతో డిస్కషన్ చేసి సమన్వయం చేసి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అదే విషయాన్ని మొన్నటికి మొన్న ఏఐసిసి కూడా సూచన చేసింది Congress పార్టీ స్థానిక నాయకులందరికీ కూడా. ఇక్కడ నాయకత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకొని మొన్న ఇదే గద్వాలకు చెందినటువంటి ఆమె సరితా తిరుపతి రెడ్డి, మల్లు రవి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి అందరి ఇండ్ల చుట్టూ తిరిగింది, ఆయనను తీసుకోకండి బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని అని చెప్పేసి. సో ఒకసారి Congress పార్టీ చేరికల విషయంలో ఇన్డెప్త్గా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోవద్దు. కేవలం గేట్లు తెరిచాం వచ్చిన వాళ్ళందరినీ తీసుకుంటామంటే దానివల్ల మునిగిపోయే పడవలాగా తయారు చేయకండి Congress. ఎందుకంటే ఓవర్ క్రౌడెడ్ అయిపోతే కూడా, క్రౌడ్ మితిమీరిపోతే అహర్నిశలు జెండా మోసినటువంటి కార్యకర్తలకు పదవులు వచ్చే అవకాశాలు లేవు. మరొకసారి ఈయనతో పాటు ఈయన క్యాడర్ అంతా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వస్తుంది, వాళ్ళకు పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కష్టపడినటువంటి వాళ్ళు గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీతో కొట్లాడి కేసులు పెట్టించుకొని అణచివేతకు గురై అట్లాంటి హార్డ్ కోర్ Congress పార్టీ కార్యకర్తల మనసును మాత్రం ఇవాళ చిదిమేయకండి, కొట్టేయకండి. ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళని గౌరవించండి Congress పార్టీ. ఇప్పటిదాకా కొంతమందికి మాత్రమే పదవులు వచ్చినాయని ఒక అసంతృప్తి Congress పార్టీ కార్యకర్తల్లో చాలామందికి ఉంది. స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికలే కాకుండా ఇతర అవకాశాలు కూడా చాలామంది హార్డ్ కోర్ Congress పార్టీ కార్యకర్తలకైనా నాయకులకైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. Congress పార్టీ వాళ్ళ కష్టాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
మొన్నటిదాకా వద్దనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఇవాళ పొలోమని కండువాలు కప్పి Congress పార్టీలో తీసుకోవడం ద్వారా ఏం సాధించినట్టు? ఓవైపు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ ఉంది. కేటీఆర్, హరీష్ రావు కామెంట్స్ పక్కన పెట్టండి, మీరు చేస్తున్నటువంటి చర్యలు కొంత ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. దాన్ని కూడా Congress పార్టీ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మేము ఓడించినటువంటి పార్టీ నాయకుల్ని ఇవాళ కేవలం ఎమ్మెల్యేలను కండువాలు కప్పుకొని Congress పార్టీలో తీసుకోవడం ద్వారా ఓవైపు వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారు, సొంత క్యాడర్లో వ్యతిరేకత వస్తూ ఉంది, ఆందోళన పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో Congress పార్టీ క్యాడర్కి నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. మేము కష్టపడ్డా మాకు ప్రయోజనం ఏంటి, మాకు లాభం ఏంటి అని వాళ్ళందరూ కూడా నైరాశ్యం లేకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి Congress పార్టీ అధిష్టానం, స్థానిక నాయకత్వం, ఇప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు దాని మీద స్పష్టంగా ఒక క్లియర్ కట్ ఎజెండాతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ రాజకీయ వ్యూహాలు ఉంటే ఉండొచ్చు కాక, ఆ రాజకీయ వ్యూహాలకు తగ్గట్టుగా కోఆర్డినేషన్ చేసుకొని తీసుకుంటే ఇటువంటి ఎపిసోడ్లు పునరావృతం కాకుండా ఉంటాయి. భవిష్యత్తులో Congress పార్టీ మనుగడ మరింత కాలం ఉండే అవకాశం ఉంటుంది. కేవలం రాజకీయ ఎత్తుగడల కోసమో ఇంకొక అంశాల కోసమో KCR ని దెబ్బ కొట్టాలంటే ఫోన్ ట్యాపింగ్ కేసులోనో లేకుంటే కాళేశ్వరంలోనో వాళ్ళు చేసినటువంటి ఏదైతే కరప్షన్ కానీ అరాచకాలను నిగ్గు తేల్చండి, దాని మీద చర్యలకి ఉపక్రమించండి. అప్పుడు ఆటోమేటిక్గా క్యాడర్ అయినా లీడర్ అయినా ఆ పార్టీ కుదేలయ్యే అవకాశం ఉంటుంది. నిన్నటి నిన్న మీరే చిట్చాట్లో చెప్పారు, మీడియా సమావేశంలో చెప్పారు, KCR ఎక్కడున్నాడు, బీఆర్ఎస్ ఎక్కడుంది, టార్చ్ లైట్ వేసి ఎత్తుక్కోవాలని. అది వాస్తవమే కదా, టార్చ్ లైట్ వేసి వెతుక్కోవాలి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ గురించి. బీఆర్ఎస్ పార్టీ చర్చ లేదు ఎక్కడ కూడా, రాజకీయంగా ఉనికి లేదు. వాళ్ళు కూడా వస్తామంటే తీసుకోండి, తీసుకోండి దాన్ని ఎవరు వద్దనట్లా వ్యతిరేకించట్లా, పార్టీ క్యాడర్ కూడా వ్యతిరేకించట్లా, కానీ మమ్మల్ని గుర్తించండి అని క్యాడర్ కోరుతోంది, Congress పార్టీ కార్యకర్తలు కోరుతున్నారు. ఆ దిశగా ఆలోచన చేయండి, వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలో చూడండి, వాళ్ళకే న్యాయం చేయండి, వీళ్ళకి న్యాయం చేయండి. ఓవర్ క్రౌడెడ్ చేసుకోవడం వల్ల తలనొప్పులు పెరుగుతాయో తప్పితే రాజకీయ లాభం స్వలాభం పక్కన పెట్టండి కొద్ది రోజులు, పార్టీ ముఖ్యం.